వాసుదేవ వాసుదేవ వాసుదేవ
వాసుదేవ వాసుదేవ.
సుఖ ప్రార్థన. మనం ఇట్లాగే మధ్యలో ఏదో మాట్లాడుతూ సుఖ ప్రార్థన మర్చిపోయినాం, అందుకని లైన్లో అన్ని వెళ్ళిపోవాలి. యా, మీరు పూల మాల తీసుకోండి. తీసుకుంటే సుఖ ప్రార్థన అవగానే గురువు గారికి అలంకారం చేయవచ్చు. సంసార సాగరే మగ్నం దీనం మాం కరుణానిధే కర్మ మోహ గృహీతాంగం మాముద్ధర భవార్ణవాత్. శ్రీమద్భాగవతాక్షోయం ప్రత్యక్ష కృష్ణ ఏవ హి స్వీకృతోసి మయా నాథ ముక్త్యర్థం భవసాగరే మనోరథో మదీయోయం సఫలః సర్వథా త్వయా నిర్విఘ్నేనైవ కర్తవ్యః దాసోహం తవ కేశవ. శుకరూప ప్రబోధజ్ఞ సర్వశాస్త్ర విశారద ఏతత్కథా ప్రకాశేన మదజ్ఞానం వినాశయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వామదేవాయ. ఓం నమో భగవతే వామదేవాయ. ఓం నమో భగవతే వామదేవాయ. ఓం నమో భగవతే నారాయణాయ. ఓం నమో భగవతే నారాయణాయ. ఓం నమో భగవతే నారాయణాయ.
ఓం నమో భగవతే నారాయణాయ.
ఓం నమో భగవతే నారాయణాయ.
నమో భగవతే నారాయణాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే
దేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో
భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
మా బంధువులు మీరు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో
భగవతే వాసుదేవాయ.
వాసుదేవ వాసుదేవ వాసుదేవ.
వాసుదేవ వాసుదేవ వాసుదేవ.
పరమాత్మ యొక్క అనుగ్రహం, రుక్మిణీ కళ్యాణం అత్యంత వైభవోపేతంగా జరిగింది. భక్తులందరూ భక్తి శ్రద్ధలతో సమర్పించినటువంటి యొక్క భిక్షాపాత్రలో ఇచ్చినటువంటి ద్రవ్యం ఇరవై రెండు వేల రెండు వందల పది రూపాయలు వచ్చినది. కాబట్టి మనకి పండరీపురంలో జరిగేటటువంటి కార్యక్రమం ఒక పాతిక లక్షల రూపాయలతో జరుగుతుంది అని పరమాత్మ సంకేతాన్ని అందించారు. ఆ డేట్ కూడా తొందరలో ఒక నలభై రోజుల్లోగానే తెలియజేస్తాం. దసరాల తర్వాత ఉంటుంది, ఆ విషయాన్ని తెలియజేస్తాం. మళ్ళీ దీపావళికి అందరూ ఇంటికి రావటం, కార్తీక మాసంలో మనం అందరం మనం ప్రవర్తనమై ఉంటాం. మరి దైవానుగ్రహం, జగద్గురువుల యొక్క కృప మన మీద అనంతంగా ఉన్నది. మార్గశిర మాసంలో సంకల్పించిన సంకల్ప బల వైభవ విశేషం. ఎక్కడి మార్గశిర మాసం, ఎక్కడ ఆషాఢ మాసం, అప్పటి నుండి చేసినటువంటి ఉపాసనా ఫలం, గురువుల యొక్క కరుణ పరిపూర్ణంగా ఉండటం, అలాగే ఇక్కడికి వచ్చేటటువంటి భక్తాదులందరూ కూడా మంచి ఉపాసన బల వారు, ప్రతివారి పుణ్య ఫలం అంతా ఒకచోట ఏకీకృతమై, అలాగే మనకు ఉపదేశం చేయటానికి వచ్చినటువంటి భాస్కర శర్మ గారి యొక్క దంపతుల ఉపాసనా ఫలం, అలాగే మన చెన్నావధ్యుల వారి కుటుంబ సభ్యులు వారికి రామానుగ్రహం, శివానుగ్రహం రెండూ ఉన్నాయి. ఎందుకంటే భద్రాచలంలో నివాసం ఉన్నారు కాబట్టి రామచంద్ర ప్రభువు యొక్క అనుగ్రహం, నిత్యం విశేషంగా ఈశ్వర అర్చన చేస్తారు కాబట్టి ఈశ్వరానుగ్రహం, అవన్నీ ఉండి మరి ఈ కార్యక్రమానికి బయలుదేరి సంకల్పం అయినప్పటి నుండి వారు నేను ఎన్నో రకాలుగా ఆ భగవద్ ఉపాసన చేస్తూ ఉన్నాం. దానికోసం ఎంతో తపస్సు చేశాము అని లోకంలో చెప్తూ ఉంటారు. తపస్సు తపస్సు అంటే అర్థం ఏమిటంటే మనం ఇక్కడికి వెళ్ళాలి, ఈ కార్యక్రమం ఇలా జరగాలి అని మనస్సులో చేసేటటువంటి యొక్క కల్పన మనశ్శుద్ధిగా త్రికరణ శుద్ధిగా చేయడమే ఉపాసన. ఎవరన్నా కనిపించినప్పుడు ఏదో అక్కడ అట్లా చేద్దాం అనుకుంటున్నాం, ఇట్లా చేద్దాం అనుకుంటున్నాం అని మనస్సులో ఒక సంకల్పం, వాచా ఒక సంకల్పం కనుక చెప్పినట్లయితే వాక్కుతో దానివల్ల ప్రయోజనం లేదు. అందుకనే త్రికరణ శుద్ధ్యా మనసా వాచా కర్మణ.
ఆ రకంగా ఏ పని చేయాలన్నా ఆ రకమైన సంకల్పంతో గనక మనం సంకల్పించినట్లయితే ఎంత బృహత్తరమైన కార్యక్రమం అయినా సునాయాసంగా జరిగిపోతుంది. మరి ఈరోజు ప్రవచన కార్యక్రమం మనకి ఏకాదశ స్కంధం, ద్వాదశ స్కంధ సారాంశాన్ని మనం చెప్పుకోవటం. మరి ఏకాదశ స్కంధంలో ఎక్కడెక్కడ ఏ ఏ విషయాలు చెప్పబడి ఉన్నాయి అనే విషయం మాత్రం మనం ప్రస్తుతం వారి ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. సంపూర్ణంగా ఏకాదశ స్కంధం మనం తెలుసుకోవాలి అంటే ఏదైనా ఒక కార్యక్రమంలో వారిని ఆహ్వానం చేసి వారి ద్వారా ఏకాదశ స్కంధం వరకు ప్రవచనాన్ని గనక మనం శ్రవణం చేయగలిగితే సంపూర్ణంగా ఏకాదశ స్కంధం శ్రవణం చేసిన ఫలం మనకు పరిపూర్ణంగా వస్తుంది. ఎందుకంటే పండితుల సొమ్ము ఎన్ని సంవత్సరాల నుండి వారు శ్రమ చేసి లోకాన్నంతా ఔపోసన పట్టి ఎక్కడెక్కడ అనుక్తమన్యతో గ్రాహ్యం అన్నారు. అయ్యా ఈ పుస్తకంలో ఉందా మీరు చెప్పిన విషయం అంటే ఈ పుస్తకంలోనే ఉండక్కర్లేదు, మంచి విషయములనేవి ఇక్కడ చెప్పనివి కూడా అనుక్తం అన్యతో గ్రాహ్యం అని శాస్త్రం చెప్పింది. ఇక్కడ లేనివి మనకు అవసరమైనవి మంచివై ఉన్నప్పుడు ఎక్కడి నుంచైనా ఏ గ్రంథాల్లో నుంచైనా కూడా గ్రహించవచ్చు. అథవా గ్రంథస్థం కాకపోయినా మహాత్ముల ద్వారా చెప్పిన విషయములు కూడా గ్రాహ్యంగా తీసుకోవచ్చు. బ్రాహ్మణో వా అష్టావిగుంశో నక్షత్రాణ. మనకి మామూలుగా ఎవరిని అడిగినా నక్షత్రం అంటే ఎన్ని చెప్తారండి? నేను కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఇరవై ఏడు నక్షత్రాలు చెప్తారు. వేదం ఇరవై ఎనిమిది నక్షత్రాలు అని చెప్తుంది. వేదం ప్రమాణమా, జ్యోతిష్ శాస్త్రం ప్రమాణమా? వేదం ప్రమాణమైనప్పుడు ఆ ఇరవై ఎనిమిదో నక్షత్రం ఏమిటి అని వేదమే విచారణ చేసి బ్రాహ్మణో వా అష్టావిగుంశో నక్షత్రాణం, దాని పేరు అభిజిన్ నక్షత్రం అని చెప్పింది. నిన్న ఆవిడ పాట పాడిన దాంట్లో కూడా అభిజిత్ అనేటువంటిది వచ్చింది. అంటే వేద ప్రామాణ్యం కాకపోతే ఎక్కడి నుంచి వస్తుంది? ఒక సందేహం వచ్చి ఏ నక్షత్రాలకి ఏ నక్షత్రాలు తారలు కుదరనప్పుడు ఒక సద్బ్రాహ్మడు విలువైన వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు సమస్యగా ఉంది, మమ్మల్ని ఎప్పుడు ఈ కార్యక్రమం చేసుకోమంటారు అని మనం అడిగితే వారు మనకి నైధంతారలో ముహూర్తం పెట్టినా కూడా మనకి క్షేమం జరుగుతుంది. బ్రాహ్మణ ముఖతః వచ్చేటటువంటి యొక్క వాక్కుకి అంత గొప్పతనం ఉంటుంది.
కాబట్టి మనం నేర్చుకోవలసినటువంటి విషయం సద్బ్రాహ్మలైనటువంటి వారిని గౌరవించటం, వారి ద్వారా వచ్చేటటువంటి యొక్క వాక్కుని శ్రవణం చేయడం, ఏ ఉన్నతమైన వ్యక్తి ఎక్కడ ఉన్నారు అని తెలుసుకుని వారి ద్వారా మనకు సమస్యలు ప్రతిబంధకాలు ఉన్నప్పుడు అయ్యా మాకు ఈ ప్రతిబంధకం ఉన్నది ఏం చేయమంటారు, కొన్ని ద్రవ్యంతో చేసేవి, కొన్ని మానసికంగా చేసేవి, కొన్ని వారికి వారు అయ్యా మీరు ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకోండి అని చెబితే ఒక రూపాయి ఖర్చు పెట్టక్కర్లేకుండా మన పని అయిపోతుంది ఒక నలభై రోజులు చేసేటప్పటికి. కాబట్టి అలాంటి ప్రక్రియలు ద్రవ్యం ఖర్చు పెట్టే అవకాశం, ఆ ద్రవ్యానికి ఆ రకమైన శుద్ధి యోగ్యత ఉన్నప్పుడు ద్రవ్యం ఖర్చు పెట్టి పండితుల్ని పిలిచి జరిపించే ప్రక్రియలు ఇలా ఎన్నో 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 ఉన్నాయి వేదశాస్త్రముల్లో. కాబట్టి ఎవరికి ఎప్పుడు ఏ అవసరమైనా అందరికీ మా సంస్థ, మా కార్యకర్తలు అందుబాటులో ఉంటాము అని అందరికీ తెలియజేస్తూ శాస్త్రి గారి ప్రవచనాన్ని ప్రారంభం చేయవలసిందిగా తెలియజేస్తూ తొమ్మిదిన్నర అయింది, పదకొండు గంటల వరకు శాస్త్రి గారి ప్రవచనం జరుగుతుంది. తర్వాత కలశోద్వాసన, అవభృత స్నానం అందరికీ పూర్తి, అందరినీ తొందరగా భోజనాలకు పంపిస్తాం. ఇప్పటికే చాలామంది మీ మీ బ్యాగులన్నీ సర్దుకొని కొంతమంది తెచ్చి ఇక్కడే పెట్టేశారు, రూమ్ కూడా ఖాళీ చేసి మళ్ళీ వెళ్ళక్కర్లేదు, ఇటు నుంచి ఇటే ప్రయాణం చేయవచ్చు అని. ఎందుకంటే అందరూ చాలా జ్ఞానంలో ఉన్నారు. ఈ ఏడు రోజుల నుంచి విన్నటువంటి అద్భుతమైన జ్ఞానం అంతా కూడా ఇవాళ కార్యాచరణ రూపంలోకి వచ్చింది అని నేను భావిస్తూ శాస్త్రి గారిని ప్రవచనాన్ని ప్రారంభం చేయవలసిందిగా ప్రార్థన. ఇంతమందితో కలిసి మాట్లాడే అవకాశం, యోగ్యత పరమాత్మ ఇవాళతో పూర్తి చేశాడే, మళ్ళీ ఎప్పుడు ఇస్తాడు అని అదే తపస్సు, అదే ఆవేదన మనసులో. మరి పరమాత్మ యొక్క అనుగ్రహం అందరం అందుకనే అంతర్ముఖంగా చేసేటువంటి ఉపాసనా ఫలం వల్ల మనకు పరిపూర్ణమైన భగవద్ అనుగ్రహం. ఇందాక ఒక్క రెండు నిమిషాలు ప్రశాంతంగా వాసుదేవ స్మరణ చేస్తూ ఉంటే మన అందరికీ ఎంత ఆనందం. అంతటి ప్రశాంతంగా ఎక్కడ ఉంటే అక్కడికి పరమాత్మ వస్తాడు. అదే మానవులకైతే ఏదో మేళతాళాలు, చప్పట్లు, అవి ఇవి, హంగు ఆర్భాటం ఎన్నో కావాలి. ఆయనకి ఏమీ అక్కర్ల. పత్రం పుష్పం ఫలం తోయం యోమే తోయం అన్నారు. ఎండిపోయిన వస్తువైనా పర్వాలేదన్నారు. మనసా ధ్యానిస్తే చాలు. ఎవరికి వారు మీ మీ ఇళ్లల్లో ఏకాంతంగా కూర్చుని ఒక మూడు వందల ముప్పై మూడు పర్యాయములు ఆ ఓం నమో భగవతే వాసుదేవాయ కానీ వాసుదేవ స్మరణ కానీ చేస్తూ ఉండండి. ప్రతి వారికి కలిగేటటువంటి యొక్క అనుభవం ఏమిటో మన గ్రూపు ద్వారా మీరు అందరూ తెలియజేస్తారు. ఆ రకంగా సాధన చెయ్యండి. నిరంతరం దానం చేయలేము, ధర్మం చేయలేము, తపస్సు చేయలేము, క్షేత్రాటన చేయలేము, మహాత్ముల ద్వారా అద్భుతమైన శ్రవణాలు చేయలేం. ఏం చేయగలం మనం?
చిట్ట చివరిలో భాగవతంలో చెప్పారు, నామ సంకీర్తనం యస్య సర్వ పాప ప్రణాశనం ప్రణామో దుఃఖ శమన తన్నమామి హరింపరం అన్నారు. ఎవరు చెప్పినా అయ్యా భగవన్నామం చేయండి, ఏమిటండి అన్నిసార్లు చెప్పేది, మేము రోజు చేస్తూనే ఉన్నాము అని మనం ఎవరైనా చెప్పడం కాదు. భగవన్నామం అనేది నాలుక మీద నృత్యం చెయ్యాలి అంటే ఎన్నో జన్మల పుణ్యం ఉండాలి. రోజుకి ఎన్ని గంటల కాలాన్ని ఎన్ని రకాల వృధా కబుర్లతో కాలక్షేపం చేస్తున్నాం. అయ్యా గంట సేపు నేను భగవన్నామం చేశాను అని గుండె మీద చెయ్యి వేసుకుని చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? లోకాభిరామాయణం ఎన్నో నడిచిపోతున్నాయి. భాగవతానికి ఒక కాలం ఉంది, రామాయణానికి ఒక కాలం ఉంది. ఇది ఏడు రోజులు, తొమ్మిది రోజులు. గర్గ భాగవతం అయితే పన్నెండు రోజులు అన్నారు, ఇంకో ఆనంద రామాయణం అయితే పదకొండు రోజులు అన్నారు, దేవి భాగవతం అయితే తొమ్మిది రోజులు అన్నారు. కానీ లోకాభిరామాయణానికి సర్వవ్యాపకం, శతకోటి ప్రవిస్తరం. ఎన్నేళ్ళు చెప్పినా, ఎన్ని సంవత్సరాలు చెప్పినా, ఎన్నిసార్లు ఎంతమందితో కలిసినా ఇవే విషయాలు. అందుకనే ఒక మహానుభావుడు చెప్పాడు, సాదరేణ యథాస్తౌతి ధనవంతం ధనేచ్ఛయ తథాచేద్ విశ్వకర్తారం కోనముచ్యేత బంధనాత్. ఎవరి దగ్గరికో వారి దగ్గరికి వీరి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీ అంత వారు లేరు, మీరు ఇంద్రుడు చంద్రుడు, మీరు మాకేదో సహాయం చెయ్యాలి అని వీళ్ళని అడగటం ఏమిటయ్యా? ధనవంతం ధనేచ్ఛయ, ఏదో డబ్బు కోసం, ఏదో ఉపకారం కోసం. తథాచేత్ విశ్వకర్తారం, అదే స్తోత్రం పరమాత్మని నువ్వు ఏకాంతంగా కూర్చుని స్తోత్రం చేస్తే కోనముచ్చేత బంధనాత్. మనకి ఏముంటాయి ప్రతిబంధకాలు? ప్రతివారు మాకు ఆ ప్రతిబంధకం ఈ ప్రతిబంధకం. నిజమే, రోజు గంట సేపు చెప్ప నలభై రోజులు ఎవరైనా చేసి మాకు ఈ ప్రతిబంధకం పోలేదు అని చెప్పండి. నేను ఇవాళ పరమాచార్య స్వామి వారి సాక్షిగా చెప్తున్నాను, ప్రతి వారికి ఇలా అనేక మందికి అనేక కార్యాల్లో అనేక ప్రతిబంధకాలు నివృత్తి జరిగి అందరూ క్షేమంగా ఉన్నారు, అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉంటారు. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.